బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కానూరు NRI కాలేజీలో విద్యార్థి అనుమానాస్పద మృతి. హాస్టల్ రూమ్లో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న గుర్రం వేణునాథ్ తోట్లవల్లూరు మండలం గురువెందమల్లి గ్రామానికి చెందిన గుర్రం వేణునాథ్ పద్దెనిమిది సంవత్సరాలు. ప్రేమ వ్యవహారమే ఆత్మహత్యకు కారణమని తేల్చేస్తున్న ఎన్ఆర్ఐ సిబ్బంది. సూసైడ్ నోటు దొరికిందని చెబుతున్న ఎన్ఆర్ఐ సిబ్బంది. చేతి వ్రాత తమ అబ్బాయిది కాదని చెబుతున్న కుటుంబ సభ్యులు. తమ కొడుకు మరణంపై అనుమానాలు ఉన్నాయని చెబుతున్న కుటుంబ సభ్యులు. మ్యాథ్స్ సబ్జెక్టు పోవడంతో ఎన్ఆర్ఐలో హాస్టల్లో ఉండి చదువుతున్న విద్యార్థి. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, లేకపోతే డిపార్ట్మెంట్ మీరు ఉన్నారు కదా, ఈ లెటర్కి దాంట్లో ఉన్న అక్షరానికి ఒక్కటి మ్యాచ్ అవుతుందో చెప్పండి.
అంత నీట్గా రాయడాడు అసలు.
అదే నీట్గా సంగతి పక్కన పెట్టండి, అసలు నీట్గా పక్కన పెట్టండి సార్.
మామయ్య అది మొత్తం తెలుగు ఇంగ్లీష్ రాయడు, తెలుగు రాస్తున్నాడు.
ఒక్క లెటర్ మ్యాచ్ అవుతుందా?
తెలుగులో తెలుగులో ఇంగ్లీష్లో రాశాడు.
ఒక్క సరే సార్, ఇంగ్లీష్లో రాశాడు, ఒక్క లెటర్ మ్యాచ్ అవుతుందా చెప్పండి.
ఆహా, మీరు నేను కదా డిసైడ్ చేయాల్సింది, మ్యాచ్ అవుతుంది. మీరు నేను కదా ఎక్స్పర్ట్స్.
సరే సార్, ఇప్పుడు
ఎక్స్పర్ట్ మీరు నేను కాదు, హ్యాండ్ రైటింగ్ ఎక్స్పర్ట్ పంపిస్తాం, ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం చేస్తాము, వాళ్ళు డిసైడ్ చేస్తారు, మీరు నేను కాదు.
అది మీరు తర్వాత చేస్తారు సార్, ఇప్పుడు ఇక్కడ ముందు ఇక్కడ
అలాగే కాజ్ ఆఫ్ డెత్ కూడా మీరు నేను కదా డిసైడ్ చేయాల్సింది.
అవును సార్
పోస్ట్ మార్టం చేపిస్తాం, ప్రాపర్గా కాజ్ ఆఫ్ డెత్ ఏంటనేది ఆయన పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ గారు డిసైడ్ చేస్తారు.
చేస్తారు సార్. సరే సార్, ఇప్పుడు ఇక్కడ జరగాల్సింది కూడా
దాని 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 దానిలో మీరు నేను ఎక్స్పర్ట్స్ కాదు.
ఆ ఫోటోలు ఒకసారి పంపించండి సార్.
ఒకసారి అయినా సరిగ్గా మాట్లాడలేకపోయాడు. ఆఖరి నేను ఆఫీసు నెంబర్ తీసుకుని అప్పుడు ఆఫీసు ఫోన్ చేస్తే రాత్రి సంతకాన్ని మాట్లాడాడు.
మీరెవరు?
నేను నా నాన్నగారినండి, ఆ నాన్నగారిని నేను
ఆ. ఉమ్.
నేను ఫోన్ చేస్తే కూడా సరిగా అదేమంటే గోడ దూకి పారిపోతుందని చెప్తున్నాను. మా అబ్బాయి నన్ను మడతా చూసాను నాన్న అన్నాడు. ఆయన మరి అట్లా చెప్పకూడదమ్మా చెప్పకండి, నేను ప్రిన్సిపాల్ సార్ అని చెప్తే ప్రిన్సిపాల్ సార్ ఎవరే నువ్వు కిందకు వచ్చి పడుకోరా అన్నాడు. అప్పటి నుంచి కింద పడుకున్నాను అన్నాడు. అప్పటి నుంచి పగబట్టి నా కొడుకు కావాలని ఇప్పుడు చంపేశారు.
ఆ లెటర్ ఏదో చూపిస్తున్నారు, అది మీ అబ్బాయి రా.
ఆ లెటర్ వచ్చిందే ఆ లెటర్ అసలు మా పిల్లలు అటువంటి కాదండి. లెటర్ మాత్రం అసలు ఆ రైటింగ్కే సంబంధం లేదు. కాదు కావాలంటే పది సంవత్సరాలు
చూడండి,
ఇదో ఒకసారి ఫోటో, ఈ ఫోటో నుంచి కాల్ వచ్చింది
ఫోన్ ఎవరిది? ఫోన్ వస్తుంది, ఫోన్ దిమ్మను.
అతని రైటింగ్కి ఈ పుస్తకంలో ఉన్న రైటింగ్కి ఎక్కడ సంబంధమే లేదు.
చూస్తున్నారా?
మీడియా వాళ్ళు మీకు అర్థమవుతుందండి? ఆ రైటింగ్కి ఈ పుస్తకంలో ఉన్న రైటింగ్ ఏమైనా సంబంధం ఉందా?
కనీసం చివరి ఈ ఈ ఈ రైటింగ్కి దీనికి తేడా ఉందా? కనీసం ఈ చివర్లో సంతకం పెట్టించారు ఇట్లు అని, ఈ రైటింగ్కి ఈ రైటింగ్ అని తేడా ఉందా? ఒక్కసారి మీడియా గారు చూడండి, ఈ చివరి రైటింగ్కి దీనికి తేడా ఉందా ఏమన్నా? వేణు గుర్రం అన్న దానికి దీనికి దీనికి తేడా ఉందా? ఈ అక్కడ కాదు అసలు బాబాయ్, దీనికి ఇగో ఇగో ఈ.
అది ఊరినే పైన మెడకి గుడ్డ చుట్టినట్టు ఉంది.
ఊరినే కూడా చుట్టారు అంతే, ఊరినే కూడా చుట్టారు అంతే, ఊరేసినట్టు ఏం లేదు.
అది ఊరేసినారని ఫోటోలు తీశారు. మేము వచ్చేసరికి దింపేసి బాడీ ఉంది. ఆ ఫోటోలు ఏమో కింద కాళ్ళు అంతని, కాళ్ళు అంటే ఉరి అవ్వదు కదా. అది ఆ ఊరినే పైన పడుకోబెట్టి మంచం ఉరి ఓడ తీసిన వాళ్ళు శాంతం ఓడ తీయాలిగా. అంతా ఓడ తీయకుండా ఊరినే మెడకు పెట్టి మెడకి గుడ్డ ఎందుకు పెట్టారు?
కంగారులో ఓడేశారు,
అది మాకు చంపేశారని అనుమానం.
అనుమానమే చంపేసినట్టు.
అది.
నిజంగా నిజంగా నిజంగానే ఉరి పెట్టుకుంటే ఆ తీసేటప్పుడు వీడియో ఎందుకు తీయలేదు?
ఊరు పెట్టుకో.
ఫోన్ అందరి దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు లేదంటే ఇప్పుడు మేము వచ్చేదాకా ఆపాలా, లేదంటే పోలీసుల సమక్షంలో తీయాలి కదా.
ఈ ఫోటోలు తీసినప్పుడు ఆ హ్యాంగింగ్ చేసుకున్నాం, అది వీడియో ఎందుకు తీయలేదు? ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
ఏమి
అది వీడియో ఆ ఫోటోలు తీసేటప్పుడు ఆ ఫోటోలు తీసేటప్పుడు ఆ ఫోటోలు తీసేటప్పుడు వీడియో ఎందుకు తీయలేదు? ఫోటోలు తీసినప్పుడు వీడియో తీయొచ్చు కదా. హ్యాంగింగ్ ఎంత ఉంది, మరి కాళ్ళు ఎందుకు కనపడకుండా తీశారు?
అసలు ఆ మాత్రం నాలెడ్జ్ లేదా ఫోటో తీయాలని కనీసం
మరి అది పక్కన పెడితే కూతువీడి దూరంలోనే ఉంది, పది అడుగులు వేస్తే పోలీస్ స్టేషను. మేనేజ్మెంట్ కానివ్వండి, మరి పోలీస్ స్టేషన్కి ఎందుకు పంపించలేదు? మరి ఆ కుర్రోడు రూమ్లో మిగతా కుర్రోళ్ళు లే లేరని చెప్తున్నారు, ఎందుకు లేరు? లేనప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? మరి ఇవన్నీ ఇవన్నీ రకరకాల అనుమానాలు ఉన్నాయి.
కింద పడి
ఇప్పుడు వరకు కూడా మేనేజ్మెంట్ ఇక్కడికి వచ్చింది లేదు, ఎవరు సమాధానం చెప్పట్లేదు.
ప్రిన్సిపాల్ సార్ కూడా లేరు అసలు.
పోలీసు వారము మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయ చేయొద్దన్నారు. మేము మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం రా రాలేదండి, పిల్లల్ని కోల్పోయాము. కోల్పోయిన పరిస్థితుల్లో ఏం చేయాలో దిక్కుదోసం పరిస్థితులు ఇక్కడ ఏడుస్తున్నాం. మాకు కనీసం ఎవరు కూడా న్యాయం చేయట్లేదు. ఇది
మేనేజ్మెంట్ వాళ్ళు ఏమంటానండి?
అసలు ఏం చెప్పట్లేదు, ఏమీ చెప్పట్లేదండి ఇప్పుడు వరకు. ఇప్పుడు మీరు మీడియా వాళ్ళు మీరు అందరూ ఉన్నారు కదా, అసలు ఏం జరిగిందో చెప్పట్లేదు. ఒక కుర్రాడు పక్కన ఉన్న కుర్రాడు
గేట్ గేట్ దూకి వెళ్తే మా పిల్లోడిని
ఎవరో గేటు దూకి వెళ్ళిపోయారు కొంతమంది కుర్రాళ్ళు అని చెప్తున్నారు. ఎవరో ఏంటో తెలీదు, ఏమీ చెప్పట్లేదు.
గేట్ దూ
అదేమంటే
ఒక మాట అండి, గేట్ దూకి వెళ్ళిపోయారంట నలుగురు.
మేనేజ్మెంటే మేనేజ్మెంటే చెప్తుంది. ఎవరు
మా కుర్రోడు ప్రిన్సిపాల్కి చెప్పాడు వాళ్ళ పేర్లు. ఆ పేర్లు మా కుర్రోడు చెప్పడం వల్ల మేనేజ్మెంట్కి మేనేజ్మెంట్ నన్ను కొట్టబోయారు సార్ అని చెప్తే ప్రిన్సిపాల్ అన్నాడంట, కిందకు వచ్చి నా దగ్గర నా రూమ్లో కూర్చోండి అని పడుకోరా అన్నాడంట. ఆ తర్వాత ఆఫ్టర్ ఫైవ్ డేస్ తర్వాత ఏమైందంటే నన్ను కొట్టబోయారు నా సార్ నాన్న అని చెప్పి వాళ్ళ నాన్న చెప్పుకున్నాడు. వాళ్ళ నాన్న ఏమన్నాడు, నాన్న ఇలాంటివి చెప్పకూడదు, నీ పని నువ్వు చూసుకో, శుభ్రంగా చదువుకో అని చెప్పాడు. ఆ తర్వాత కేసు హెచ్కి హెచ్కి హెచ్కిసి ఆ కుర్రాన్ని ఆ విధంగా చంపేయడం అన్నది జరిగింది అనమాట ప్రజెంట్ కాదు.
సార్ లెటర్ ఏదో ఇచ్చారు కదా, ఆ అబ్బాయి రైటింగ్ రైటింగేనా?
అది ఆ లెటర్ ఆ లెటర్ ఆ లెటర్కిను అది రాసిన ఆయనకి హ్యాండ్ రైటింగ్ డిఫరెన్స్ చాలా చాలా డిఫరెన్స్ ఉంది.
అది.
ఒక్కసారి మీరు కూడా పరిశీలించాలండి. ఆ లెటర్ పిల్లాడు నోట్ బుక్లో మీరు ఇక్కడే ఇక్కడే పరిశీలించాలి
అది హ్యాండ్ రైటింగ్ అన్నది అది వాళ్ళు మనం రూములో హ్యాండ్లింగ్లో కుర్రాళ్ళు మనం ఏదైనా ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నప్పుడు దాన్ని దాన్ని వాళ్ళు అనసూయగా తీసుకుని వాళ్ళు తెలుగు అక్షర తెలుగు పదాలను ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసి రాశారు.
అన్న. వాళ్ళ దగ్గర లెటర్ ఉంటుంది, లెటర్ను ఎస్ఐ గారి దగ్గర లెటర్ ఉంది.
అది చాలా తప్పు.
ఆ లెటర్ పిల్లాడు పుస్తకాలు
రాత్రి టెన్ రాత్రి లెవెన్త్ లెవెన్ ఫార్టీ ఫైవ్కి వాళ్ళ నాన్న ఫోన్ చేశాడు నెంబర్కి, నాన్న రేపు ఒకసారి నన్ను కాలేజీకి రా, క్యాంపస్కి రా నాన్న అన్నాడు.
ఆహా ఇక్కడ ఇక్కడే పెడదాం.
అది ఫోన్ నెంబర్ ఎదర వాళ్ళ హాస్టల్ అబ్బాయిది కాదు, ఎదర బీటెక్ అబ్బాయిది అంటున్నారు.
లెటర్ ఎస్ఐ గారి దగ్గర లెటర్ ఉంది సార్. ఆ లెటర్
మరి ఎదర బీటెక్ అబ్బాయి లెవెన్ ఫార్టీ ఫైవ్ ఫోన్ చేసినప్పుడు ట్వెల్వ్ థర్టీకి ఫోన్ చేసినప్పుడు మరి ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఉండాలి కదా. ఇంత మట్టికి ఫోన్ చేయలే. మళ్ళీ మేనేజ్మెంట్ కాడ దానికి బయట బయట హాస్టల్ నుంచి ఫోన్ వచ్చిందంటే మరి మేనేజ్మెంట్కి సంబంధం ఉంటుంది కదా. ఇంత మట్టి బయట హాస్టల్ ఆ ఫోన్ వచ్చింది ఎవరి దగ్గర వచ్చింది ఏంటంటే ఆ స్టూడెంట్ని తీసుకురాలా. కనీసం మేనేజ్మెంట్కి మనం ఇచ్చిన రెస్పాన్స్ మన రెస్పాన్సిబిలిటీ కుర్రోడు చనిపోయాడు మేనేజ్మెంట్ ఇంత మట్టికి ప్రిన్సిపాల్ కానీ ఎండీ కానీ ఇంత మట్టి రావడం అన్నది ఇంత మట్టి జరగల. అందువలన మేనేజ్మెంట్ వీళ్ళందరూ స్టూడెంట్స్ అందరూ కలిసి ఆ కుర్రోని చంపడం అన్నది ఫస్ట్ పాయింట్ జరిగింది. ఆ కుర్రోళ్ళు రీజన్స్ అంటే గోడ దూకి వెళ్ళిపోవడం వల్ల ఆ ప్రిన్సిపాల్ ఆ కుర్రోళ్ళ పేరు ఈ బుడ్డోడు చెప్పడం వల్ల కుర్రోళ్ళు ఆ చంపిన కుర్ర అదే స్కెచ్ దూకెళ్ళిన కుర్రోళ్ళు మేనేజ్మెంట్ ఏకమయ్యి ఈ కుర్రోని చంపడం అన్నది జరిగింది. అది రీజన్ అంటే అన్న ఒక మాట అన్న మీడియా గారు, ఇప్పుడు వాడు కుర్రోడు ఏమైందంటే చం గోడ దూకి వెళ్తున్నారు ప్రిన్సిపాల్ గారు అని చెప్పాడు. చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఆ కుర్రోడిని కొడదామని స్కెచ్ గీశారు. ప్రిన్సిపాల్ ఉన్నా లేకపోయినా వార్డెను ఆ కుర్రోళ్ళు ఒకటే ఆ కుర్రోడిని చంపడం అన్నది జరిగింది. ఫస్ట్ పాయింట్ అది. ఫస్ట్ పాయింట్ ఆ కుర్రోళ్ళు వార్డెన్.
నా పేరు సందీప్, నేను NRI కాలేజీలో వార్డెన్ వార్డెన్గా చేస్తున్నాను. నేను మార్నింగ్ ఫైవ్కి లెగిసా. నేను మార్నింగ్ ఫైవ్కి లేచాను సార్. లేచి నేను థర్డ్ ఫ్లోర్లో ఇన్ఛార్జ్గా చేస్తాను, థర్డ్ ఫ్లోర్లో ఉంటాను. థర్డ్ ఫ్లోర్ దించాను, సెకండ్ ఫ్లోర్లో దించాను సార్. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాను. ఫస్ట్ ఫ్లోర్ రూమ్లో దించుకుంటూ వెళ్ళి ఆ రూమ్కి వెళ్ళాను. చనిపోయిన అబ్బాయి రూమ్కి వెళ్ళాను. ఆ రూమ్లో ఇద్దరు ఉంటారు, గణేష్ అని వేణు వేణు అని. వేణు గణేష్ గణేష్ అని పిలిచాను పలకల, వేణు వేణు అని పిలిచా పలకల. డోర్ గట్టి కొట్టాను సార్. గట్టి కొట్టంగానే అది ఊడిపోయింది. పైన గొల్లు ఉంటుంది కదా, గొల్లు ఊడిపోయింది. తేరా చూస్తే మనిషి ఉరే ఫ్యాన్కి ఉరేసుకుని ఉన్నాడు సార్.
వాళ్ళ ఆ కుర్రోడిని ఎవరు దింపారు పైనుంచి?
అంటే ఇక్కడ ఇక్కడికి అమ్మని యాజమాన్యానికి ఫోన్ చేశాను సార్. ప్రిన్సిపల్ సార్ వాళ్ళు వచ్చారు. వైస్ ప్రిన్సిపల్ సార్ వచ్చి దించరా దించ దించుదాం అనగానే సార్ అందరూ ఉన్నారు సార్. అందరూ దించారు సార్. అక్కడికి వెళ్ళి
ఎవరు యాజమాన్యం కిందకి దించారు?
ప్రిన్సిపల్ సారు, నేను, ఇంకా కిరణ్ సార్ అని వైస్ ప్రిన్సిపల్ సార్. అవును సార్, అవును సార్. ఇంక నేను ఇంకా ఇద్దరం కలిసి దించాను సార్.
దించేటప్పుడు ఎంతమంది ఉన్నారు నాన్న?
నలుగురు ఉన్నాం సార్.
ఆ నలుగురు ఎవరెవరు?
నేను, vice principal sir, maths J L, స్టూడెంట్లు ఉన్నారు సార్.
అప్పటికే పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారా?
చేశారు సార్.
ఎవరు చేశారు పోలీసు వారికి?
అంటే ప్రిన్సిపల్ సార్ మాట్లాడితే చేసాం సార్ అన్నారు. మనకు తెలియదు సార్. ఇంక తర్వాత దిమ్మన్నారు, దింపాం సార్.
వాళ్ళ దింపమంటే మీరు దింపారు.
మేము దించాం సార్.
మీరు దింపారు, చనిపోయి ఉన్నాడా?
అవును సార్, అవును సార్, అవును సార్.
చనిపోయి ఉన్నాడు. చనిపోయి ఉన్నాడని చెప్పి నువ్వు చెప్పావు ప్రిన్సిపాల్కి?
అంటే సార్ వాళ్ళు చెప్పింది మనం చేస్తాం కదా సార్.
కాదమ్మా, నువ్వు మీ ప్రిన్సిపాల్ గారికి చెప్పేటప్పటికి చనిపోయాడని చెప్పావా?
సార్ వచ్చి చూశాడు సార్. సార్ వచ్చి చూశాడు. ఫోన్ చేసి చెప్పాను సార్, సార్ ఇట్లా ఉరేసుకున్నారు రండి సార్ అని పైకి వచ్చి చూశాడు సార్, చెక్ చేశాడు. అప్పుడు చనిపోయి అన్నారు. చనిపోయినాక సార్ దించండి రా అంటే దించాం sir.
ఎవరు ఎవరు చెప్పారమ్మా దించమని మీకు?
Vice principal sir Kiran Kiran sir Kiran Kiran
పేరు పేరు ఉంటుంది ఒకటి ఆయనది. vice principal గారు దించేయమన్నారు.
అవును సార్.
అంటే పోలీసులు వచ్చేదాకా దింపకూడదు కదా, ఆ మాత్రం తెలీదా మీకు?
అంటే యాజమాన్యం వాళ్ళు సార్ వాళ్ళు కదా సార్, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పినా మనం దించాం సార్.
అంటే వేలు ముద్రలు మీయే ఉండే కదా.
ఇప్పుడు శవం దించినప్పుడు, ఇప్పుడు బాడీ దించినప్పుడు వేలు ముద్రలు మీ ఉంటాయి. అసలు అబ్బాయి వాసన ఆత్మహత్య చేసుకున్నాడా లేకపోతే మీరు క్రియేట్ చేశారా?
అవును సార్. లేదు సార్, నేను లేచేటప్పటికే రూమ్కి వెళ్ళి కొట్టేటప్పటికే చని జరిగింది సార్ అట్లా.
ఆ రూమ్లో ఎవరు లేరు అసలు అప్పటికి.
అప్పటికి ఎవరు లేరు సార్.
పక్క క్యాంపస్ నుంచి ఎవరు వచ్చారంటే పదకొండున్నరకి బీటెక్ స్టూడెంట్.
అంటే అక్కడ చేయి పెడితే అందిస్తారు. చేయి పెడితే అంటే అవతల క్యాంపస్ నుంచి అవతల ఫోన్ చేసుకుంటారు సార్. అప్పుడప్పుడు మా జూనియర్స్ మా క్లాస్ మా స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఫోన్ చేసుకుంటారు అప్పుడప్పుడు పేరెంట్స్కి కానీ అదే ఇంట్లో వాళ్ళకి చేసుకుంటారు. తెప్పించుకుంటానికి బయటికి వెళ్తారు, పర్మిషన్ సార్ వాళ్ళకి ఫోన్ చేసి పర్మిషన్ అడగని చెప్పడానికి ఫోన్ చేస్తూ ఉంటారు సార్. మేము వార్నింగ్ ఇస్తాం, మీరు అది చేయకూడదు అని అంటే మమ్మల్ని అడగని మా ఫోన్ ఇస్తాము. లేకపోతే ఇక్కడ ఫోన్లు ఉంటాయి సార్, మేము కార్డు ఇస్తాము, కార్డులో మంత్లీ బ్యాలెన్స్ చేసి ఇస్తాము, దాన్ని చేసుకొని కూడా చెప్తాం సార్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను ఇంటర్ అయిపోయింది సార్.
అయిపోయింది.
అవును సార్, డిగ్రీ డిస్కంటిన్యూ.
ఇక్కడ వార్డెన్ ఇక్కడ వార్డెనా నువ్వు?
అవును సార్.
గుర్రం వేణు అనేటటువంటి బాబు first year second year complete అయిపోయి సెకండ్ ఇయర్లో ఒక టూ ఏ పేపర్ మాత్రమే బ్యాక్లాగ్ ఉంది. ఆ టూ ఏ పేపర్ గురించి ఇక్కడ జాయిన్ చేశారు. పిల్లాడైతే చాలా సౌమ్యుడు, అందరితో సఖ్యతగా ఉంటాడు. పిల్లాడి సైడ్ నుంచి అయితే ఎలాంటి కంప్లైంట్స్ అయితే లేవు మా దగ్గర. కాకపోతే కొంచెం నెమ్మలంగా ఉంటాడు, పికప్ చేసుకుంటున్నాడు. అప్పటికిప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఈ రీసెంట్గా ఈ పిల్లలు కొంచెం ఈ సెకండ్ ఇయర్ పిల్లలు ప్రాక్టికల్స్ జరుగుతూ ఉన్నాయి. రేత్రిపూట కాస్త ఈ బిర్యానీకి ఇటు కక్కుర్తి పడుతున్నారని తెలిస్తే మేము కూడా చెప్పాం, అలా తిండి కోసం కక్కుర్తి పడబాకుండా బిర్యానీలు మీకు ఇంటి ఇక్కడే ప్రొవిజన్ ఇస్తాము, దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాం అన్నట్టుగా మేము కూడా చెప్పాం. నిన్న సాయంత్రం ఆదివారం సాయంత్రం మాట్లాడింది కూడా. ఈరోజు పన్ పదకొండున్నర వరకు పిల్లలు మధ్యలోనే ఉన్నాడు. ఆ పిల్లాడును ఇంకొక జూనియర్ పిల్లలు కూడా ఓ పిల్లాడు ఉన్నాడు. వీళ్ళిద్దరు కలిసే ఉంటున్నారు. ఆ జూనియర్ పిల్లాడిని ఇక్కడ నువ్వు వద్దు, నువ్వు వెళ్ళిపో బయటకు అన్నట్టుగా ఈ పిల్లాడు చెప్పాడు, మాట్లాడినట్టుగా పిల్లాడు చెప్పాడు. ఎందుకనంటే ఈ పిల్లాడు వెళ్ళకపోతే ఆ పిల్లాడు దుప్పటి తీసుకుని బయటకు వెళ్ళిపోతుంటే నువ్వే పడుకో, వీడు ఎప్పటి నుంచో ఉన్నాడు కదా, నేనే బయటకు వెళ్తానని ఆ పిల్లాడు బయటకు వచ్చాడంట. తెల్లవారుజామున ఐదు గంటలకి first floor second third floor second floor లేపుకుని వార్డెన్ కిందకు వచ్చారంట. తోస్తే అది ఒక తూపుకి ఇది అవలా. ఆ తర్వాత మళ్ళీ గట్టిగా తోస్తే అది ఇదయిందంట. ఆ తర్వాత పిలిచి ఆ పిల్లలు మా వాళ్ళకి ఇచ్చారు. నాకు ఫోన్ చేశారు కానీ నేను ఆ టైంలో వాకింగ్లో ఉన్నా. తర్వాత వచ్చి ఏడున్నరకు చూస్తే నాకు మిస్డ్ కాల్ ఉంది. ఆదరా బెదరాడికి వస్తే ఇట్లా విషయం తెలిసింది, ఇది జరిగింది.
సార్, యాజమాన్యం వల్లే కుర్రోడు చనిపోయారని చెప్పేసి పేరెంట్స్ ఆరోపిస్తున్నారండి.
ఏదండి,
యాజమాన్యం వల్లే.
మేము కూడా మా పిల్లాడు చనిపోయినట్టే మేము బాధలో ఉన్నాం. అయితే ఇప్పుడు నిజానిజాలు అనేటటువంటిది మీరు అనుకుంటే నేను అనుకుంటే కాదు, దేవుని సాక్షిగా మాకైతే ఈ బాబు కొంచెం ఇదయ్యాడేమోనని అనిపిస్తుంది. అదేదనేది మనకి నిజ నిర్ధారణలో తెలుస్తుంది.
గతంలో కూడా ఐదు రోజుల క్రితం కూడా నలుగురు స్టూడెంట్స్ వచ్చారు, అతని మీద దాడి చేసినట్టు కూడా చెప్తున్నారు. తల్లిదండ్రులు చెప్పారండి ఫోన్ చేసి.
అలాంటి ర్యాగింగ్ కానీ అలాంటివి అయితే ఎక్కడ జరగలేదండి. అది అసలు యాక్సెప్ట్ చెయ్యం. ఏమాత్రం చిన్న ఇది ఉన్నా కూడా వెంటనే కౌన్సిలింగ్ చేస్తాను.
సార్, పోలీసులు వచ్చేదాకా బాడీ దింపకూడదు కదా. సో మీ సిబ్బంది చెప్పి బాడీ దించారు, కిందకి దింపించారు అని చెప్పేసి నిబంధనలు విరుద్ధం ఎందుకు సార్ అది? దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే అంత అవసరం వచ్చింది మీకు బాడీ?
అది యాక్చువల్గా ఏదన్నా ఊపిరి ఉందనేటటువంటి నెపంతో మా మామూలుగా మానవ దీంతో చేయటమే తప్ప ఇది తప్పు, ఇది ఇలా చేయకూడదు అనేటటువంటి ఇంటెన్షన్ అయితే కాదు. దయచేసి
ఆ పిల్లోడు రాసిన సూసైడ్ నోట్ కూడా రైటింగ్ ఆ పిల్లోడిది కాదని చెప్పి పేరెంట్స్ ఆరోపిస్తున్నారు.
మ్యాచ్ అవ్వట్లేదు
నేను అనేది ఏంటంటే అది అవునా కాదా అనేటటువంటిది మనం ఆర్గ్యూ చేయటం కన్నా కూడా దాన్ని మామూలుగా ఈ ఇది ఉంటుంది కదా, ఆ పోలీసు వాళ్ళు దాన్ని రెండింటిని కంపేర్ చేస్తే అది అవునా.
దాన్ని.
ఇప్పుడు మనమైతే ఎవరు కూడా స్క్రిప్ట్ రాసింది అయితే కాదు, ఎందుకంటే ఆ పాప పేరు ఎవరో మనకు తెలియదు. ఎవరిని కూడా ఈ టైంలో చనిపోయిన తర్వాత ఆ పిల్లాడి గురించి మనం చెడుగా మాట్లాడటం కానీ బ్లేమ్ చేయటం కానీ కరెక్ట్ కాదు.
సార్. ఈ హాస్టల్ కూడా నిబంధనల విరుద్ధం, ఒక సీసీ కెమెరా లేదు, ఫైర్ సేఫ్టీ లేదు, ఏమీ లేదు. నిబంధనల విరుద్ధంగా హాస్టల్ ఎట్లా నడిపిస్తున్నారు సార్? ఇక్కడ ఎటువంటి సేఫ్టీ మెజర్మెంట్స్ లేవు, ఎటువంటి పర్యవేక్షణ లేకుండా ఎట్లా నడిపిస్తున్నారు మీరు? ఎవరో వచ్చారని చెప్తున్నారు కదా సార్, బీ బీటెక్ కుర్రోడు ఎవడో వచ్చి లోపల కుర్రోడితో మాట్లాడారని చెప్పేసి.
పర్యవేక్షణ అయితే ఉందండి. అలా ఎవరు కూడా బీటెక్ సంబంధించినటువంటి పిల్లలు అయితే ఎవరు రారండి.
మరి నెంబరు నెంబర్ వచ్చింది కదా సార్ మరి.
ఈ ఈ పిల్లలు మనం ఎంత చెక్ చేసినా కూడా ఇప్పుడు ఈ పిల్లగాడి దగ్గర కూడా నంబర్ ఫోన్ ఉంటుంది, ఆ డ్రాయర్లో పెట్టుకోవటం, ట్రంక్ పెట్టి అడుగున పెట్టుకోవటం, ఎక్కడో చోట మనం ఎంత ట్రేసింగ్ అన్నా చేయలేం. ఎక్కడో చోట ఆ ఫోన్లు అనేటటువంటి ఒకటి అరా ఉంటాయి.
ఆహా, ఆ నెంబర్ నుంచి
మన పిల్లలు బయటికి వెళ్ళేటటువంటి స్కోప్ అయితే ఉండదండి. మనకు పదిన్నరకి లాకేస్తాం, లాకేసిన లాకేసింది అది ట్రేసింగ్ ట్రేసింగ్ చేద్దామండి.
ఈ ఫోన్ నెంబరు ఈ ఫోటో ఉంది కదా సార్.
అది ఏంటి అనేట.